నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మంచి ఆఫర్తో కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నూట ఎనభై మూడు గజాల ఓపెన్ ప్లాట్లు మూడు ఉన్నాయండి. ఇక్కడ మీ ముందుకు మీ ముందుకు తీసుకొచ్చాం. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మన మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పైపుల రోడ్ సెంటర్కి, అజిత్ సింగ్ నగర్ పైపుల రోడ్ సెంటర్ తోటవారి వీధి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకు నూట ఎనభై మూడు గజాలు అంటే ముప్పై మూడు ఇంటూ యాభై కొలతలతో ఉన్నటువంటి మంచి కొలతలు, అలాగే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి నియర్గా అంటే వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి సైట్స్ అండి. ఈ వెస్ట్ ఫేస్ కలిగి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉండి ముప్పై మూడు ఇంటూ యాభై కొలతలతో నూట ఎనభై మూడు గజాల ఓపెన్ ల్యాండ్స్ మూడు ఉన్నాయి. ఇక్కడ మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ మనకి జక్కంపూడి రింగు, అలాగే పైపులోడ్ సెంటరు మధ్యలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్స్ వెస్ట్ బైపాస్ కూడా దగ్గరగా ఉంటుందండి. అలాగే మనకి నియర్గా వైవిరావు ఎస్టేట్ కూడా దీనికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి నాన్ లేఅవుట్ ప్లాట్లతో ఉన్నటువంటి ఈ విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైట్స్ నూట ఎనభై మూడు గజాలు. ఈ నూట ఎనభై మూడు గజాల ఈ సైట్స్ ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ముప్పై మూడు యాభై కొలతలతో ఉన్నటువంటి వెస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ సైటు గజం ఇరవై ఐదు వేల రూపాయలండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మనకి హండ్రెడ్ ఫీటు హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి నియర్గా అంటే ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే విఎంసీ కార్పొరేషన్ పరిధి అయి ఉండి మనకి వైవిరావు ఎస్టేట్ దగ్గరలో ఉండి, అలాగే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉండి, పైపుల రోడ్ సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు గజం ఇరవై ఐదు వేల రూపాయలు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.